Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ పాయింట్స్ నాకు ఎంకరేజింగ్గా అనిపిస్తుంది. అలానే నాకు వ్యూస్ కూడా కాస్త పెరుగుతాయేమో మీరు చేసే ఈ చిన్న హెల్ప్ వల్ల. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. యామిని ప్రియాన్ష్ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూనే ఉన్నారు. కానీ పక్కనే ఉన్న నీరజ్ని అస్సలు పట్టించుకోలేదు. యామిని అయితే అక్కడ మరొక వ్యక్తి ఉన్నాడు అని కూడా చూడలేదు. ప్రియాన్ష్ యామినిని అంతే నిప్పులు కక్కే కళ్ళతో కోపంగా చూస్తూ, ఆఫీస్ ఎన్నింటికి నువ్వు ఆఫీస్ లోపలికి వచ్చింది, ఎప్పుడు, ఏ టైంకి, లేట్ అయ్యిందని సమాధానం ఎలా చెబుతున్నావు అని ఆమెను అసహ్యంగా చూస్తూనే మాట్లాడుతుంటాడు. ఉదయం వరకు ఆమె మీద పాజిటివ్ ఒపీనియన్తో నవ్వుతూ మాట్లాడేవాడు కాస్త ఇప్పుడు రివర్స్ అయిపోయింది. సారీ సార్, సారీ, కొంచెం లేట్ అయింది, రేపటి నుంచి ఇలా కాదు అని అమాయకంగా చెబుతూ ఉంటుంది యామిని. లేట్ అయ్యింది ఓకే, అదే ఎందుకు లేట్ అయ్యిందో కారణం అడుగుతున్నాను అని అతను కోపంగా అడిగాడు. యామిని సమాధానం ఏం చెప్పాలో అర్థం కాక, చెప్పినా అతడు నమ్ముతాడో లేదో అనుకుంటూ తలదించుకుండింది. నువ్వు తలదించుకుంటున్నావు, నేను చెప్పనా సమాధానం అంటూ అతను చైర్లో నుంచి లేచి ఆమె దగ్గరగా వచ్చి, నీ బాయ్ ఫ్రెండ్తో హ్యాపీగా తిరిగి వస్తున్నావు అంతే కదా అని సూటిగా ఆమె వైపు చూస్తూ అన్నాడు ప్రియాన్ష్. అప్పటి వరకు తలదించుకుని ఉన్న ఆమె ప్రియాన్ష్ మాట్లాడిన ఆ ఒక్క మాటకి ఒక్కసారిగా తల ఎత్తి చురుగ్గా అతని వైపు చూసింది. ఏంటి ఏంటి నా వైపు అలా చూస్తున్నావు? ఏ నేను చెప్పిన దాంట్లో ఏమైనా అబద్ధం ఉందా? కరెక్ట్గానే కదా చెప్పాను. ఒక్కసారి నీ అవతారం చూసుకో. నిన్ను ఇలా చూసిన వాళ్ళు ఎవరైనా సరే నేను అనుకున్న విధంగానే అనుకుంటారు. నీ బాయ్ ఫ్రెండ్తో హ్యాపీగా గడిపి వచ్చి ఇక్కడ నీకు తాళి కట్టినవాడు ఉన్నాడు అని వాడు ఎదురుగానే నువ్వు అబద్ధాలు చెప్తున్నావా? అబద్ధాల మీద అబద్ధాలు అని అసహ్యంగా మాట్లాడుతుంటాడు ప్రియాన్ష్. నా అవతారం ఎలా ఉంది అంటూ కిందకు చూసుకుంటుంది యామిని. శారీకి అంతా బ్లడ్ మరకలు అయి ఉంటాయి. దానిని చూసి ప్రియాన్ష్ తప్పుగా అనుకుంటున్నాడు అని అర్థం చేసుకొని, అయ్యో సార్, మీరు పొరపాటు పడుతున్నారు, మీరు అనుకున్నట్లు అక్కడ ఏమీ జరగలేదు సార్ అని జరిగింది ఏదో నచ్చ చెప్పాలి అని యామిని ట్రై చేసింది. కానీ ప్రియాన్ష్ మాత్రం అస్సలు వినడు, వినాలి అని కూడా అతను అనుకోవటం లేదు.
ఏంటి ఇంకా నాకు ఏం చెప్పాలి అని చూస్తున్నావు? నువ్వు చెప్పిన మాటలు నేను అస్సలు వినను, వినాల్సిన అవసరం కూడా నాకు లేదు. అమృత చెప్పింది నిజమే. డబ్బున్న వాడిని చూసి వల వేయటం, వాడిని ప్రేమిస్తున్నాను అంటూ వెంటపడటం, నీ వెంట తెప్పించుకోవటం, వాడి దగ్గర ఉన్న డబ్బు అంతా అయిపోయే వరకు జల్సాలు చేయటం, ఆ తర్వాత నీకు నాకు సెట్ కాదు అంటూ బ్రేకప్ చెప్పి వదిలేయటం, ఇదే కదా నువ్వు మొదటి నుంచి చేసుకుంటూ వస్తున్న పని. ఇప్పుడు నువ్వు ఎవరి దగ్గరకు వెళ్ళి వచ్చేస్తున్నావు? కనీసం నేను నీ మెడలో తాళి కడితే అయినా నువ్వు కుదురుగా నా దగ్గర ఉంటావు అనుకుంటే లేదు, ఆఫీస్లో రణ్వీర్తో తిరుగుతున్నావు. 2 రోజుల క్రితం బయట ఎవరినో కలిసి క్లోజ్గా మాట్లాడుతూనే ఉన్నావు. అతడు నీ చేతిని కూడా పట్టుకున్నాడు, నేను చూశాను. వాడిని చూస్తుంటే బాగా డబ్బులు ఉన్నవాడిలాగానే అనిపించాడు. ఏ నీకు ఒకడు సరిపోడా? ఎంతమంది కావాలి? ఎంతమందితో ఇలా తిరుగుతావు? నేను నీకు డబ్బు సరిపడా ఇవ్వటం లేదు. లేదు లేదు, అసలు నేను నీకు డబ్బులే ఇవ్వటం లేదు కదా, అందుకని ఇదిగో ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నావని నా డౌట్. వేరే వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సోర్సుని ఎందుకు పోగొట్టుకోవాలి అనే కదా అటు వెళ్ళి తిరిగి వస్తున్నావు. ఇంత చీప్ క్యారెక్టరా నీది? ఇంత నీచంగా ఎలా ఆలోచించగలుగుతున్నావు నువ్వు? ఇప్పటి వరకు ఎంతమందిని మెయింటైన్ చేస్తూ వచ్చావు? ఇప్పుడు నీ లిస్టులో ఎంతమంది ఉన్నారు? డబ్బు ఒక్కటి ఉంటే నీకు సరిపోతుందా? క్యారెక్టర్ అంటూ ఒకటి ఉంటుంది అని నీకు తెలియదా అని చండాలంగా నోటికి ఎంత వస్తే అంత యామిని గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు ప్రియాన్ష్. అతడు మాట్లాడే మాటలు వినలేనట్లుగా కోపంగా, సార్ మర్యాదగా మాట్లాడండి, ఇంతకు మించి మరొక్క మాట మీ నోటి నుంచి వచ్చినా బాగోదు అంటూ అతని మీదికి కరెక్ట్గా చేతిని ఎత్తి కొట్టడానికి అని అతని చెంపకి ఆమె చెయ్యి తగులుతుంది అన్న సమయంలోనే పక్కనే ఉన్న నీరజ్ ఫోన్ మోగింది. ఆ సౌండ్కి ఇద్దరూ కూడా ఆ ఫోన్ వైపు తిరిగి చూశారు. నీరజ్ ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి వాళ్ళిద్దరి వైపు చూశాడు. ప్రియాన్ష్ అయితే అసలు అక్కడ నీరజ్ ఉన్నాడు అని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా యామినితో మాట్లాడుతూ తిడుతూ ఉంటాడు. యామిని మాత్రం అక్కడ నీరజ్ని చూసి అలా చూస్తూ ఉండిపోతుంది. ప్రియాంష్ని కొట్టాలి అని చేతిని పైకెత్తింది కూడా ఆ ఆలోచనని కూడా మర్చిపోయి, చేతిని కిందకు దించేస్తుంది. ఆ చెయ్యి కూడా చచ్చుబడిపోయిన దానిలాగా దానంతట అదే కిందకి వేలాడబడిపోయింది. చెప్పు, ఎంతమంది కావాలి నీకు? కొట్టడానికి చేయి ఎత్తి కూడా ఆగిపోయావే. నేను చెప్పింది నిజం కదా, అందుకే ఆగిపోయావు. నీ మెడలో తాళి ఉంది, అయినా కూడా నువ్వు దానికి విలువ ఇవ్వటం లేదు. అయినా నీలాంటి ఆడవాళ్ళందరూ ఇంతే కదా, ఇలా డబ్బుంది అంటూ వాడి వెంట తిరగటం, వాడితో ఒక రాత్రి సుఖం కోసం ఎంజాయ్ చేయటం, కర్మకాలి కడుపు వస్తే పుట్టిన పిల్లల్ని నడి రోడ్డులో వదిలేయటం మీకు బాగా అలవాటైపోయింది. నీకు కావాల్సింది డబ్బే కదా, తీసుకో. నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు తీసుకో. నా దగ్గర ఉన్న ప్రతి పైసా నీకే ఇస్తాను. కానీ ఇకపైన ఎప్పుడు కూడా ఇలాంటి చీప్ చండాలపు పనులు చెయ్యొద్దు అని అతను అంటున్నప్పుడే అప్పటి వరకు బయట ఉండి ఆ మాటలు వింటున్న రాకేష్ లోపలికి వచ్చి, ఏం మాట్లాడుతున్నావురా? తను నీ భార్య, నీ భార్య గురించి నువ్వు ఇలాగేనా మాట్లాడేది? అసలు నీ బిహేవియర్ ఇదేనా? ఎంతో గొప్పగా ఉండేవాడివి, ఎందుకు తన విషయంలో ఇలా దిగజారిపోతున్నావు అని సీరియస్ అయ్యాడు. హా, నా భార్య అని విరక్తిగా నవ్వి, మెడలో తాళి కట్టినంత మాత్రాన భార్య అయిపోతుందా? తనకు కావాల్సింది డబ్బు. ఒకవేళ ఆ డబ్బులు నువ్వు ఇస్తానంటే నన్ను వదిలేసి ఆ మెడలో ఉన్న తాళి తెంపి నా మొఖాన వేసి ఇప్పటికిప్పుడు నీతో అయినా వచ్చేస్తుందిరా అని మరీ నీచంగా యామిని గురించి మాట్లాడుతూ ఉంటాడు ప్రియాన్ష్. ఆ మాటలు వినలేక యామిని శిలగా మారిపోయిన ఒక బొమ్మలా అలా నిలబడి తలదించుకొని ఉంది. కనీసం అతని మాటలకి రెస్పాండ్ కూడా కావటం లేదు. ప్రియాన్ష్ ఇంకా మితిమీరి, అదిగో ఇక్కడ కూర్చున్నారు కదా నీరజ్, మనిద్దరికంటే కూడా బాగా డబ్బున్న వాళ్ళు. ఒకవేళ అతను రమ్మని పిలిచినా కూడా డబ్బు కోసం అతని వెంట కూడా వెళ్ళటానికి వెనకడుగు వేయదు, ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. ఈ ఆడవాళ్ళంతా ఇంతేరా అని ఫేస్ అంతా చిత్కారంగా పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. రేయ్ ఏంట్రా ఇది? పక్కన ఒక వ్యక్తి ఉన్నాడు అన్న ఆలోచన కూడా లేదా? అయినా మీ భార్యాభర్తల విషయం ఏదైనా ఉంటే ఇంటిలో నాలుగు గోడల మధ్య తేర్చుకోవాలి. ఇలా ఆఫీస్లో ఒక వ్యక్తి ముందు ఎలా మాట్లాడగలుగుతున్నావు? అది కూడా నీ భార్యని చండాలంగా. వినటానికి నాకే కష్టంగా ఉంది. పాపం తను ఆ మాటలు వింటూ ఎంత బాధపడుతుందిరా, ఒక్క క్షణం కూడా ఆలోచించలేకపోతున్నావా అని అన్నాడు రాకేష్. బాధ బాధ తనకెందుకురా బాధ? తనెందుకు బాధపడుతుంది? చూసావా, నేను తనని ఇంత మాట్లాడుతున్నా, ఇన్ని మాటలు అంటున్నా ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేదు, తలదించుకుని ఉంది అంతే. అసలు తను నేను ఇన్ని మాట్లాడుతున్నా నేను ఎటువంటి తప్పు చేయలేదు అని ఒక్క మాట కూడా నోరు తెరిచి నాతో చెప్పలేకపోతుంది అంటే తను తప్పు చేసింది అని ఒప్పుకున్నట్లే కదా అని అతను అంటూ ఉన్నప్పుడే రాకేష్ ప్రియాంశ్ చేతిని పట్టుకుని బలవంతంగా అక్కడ నుంచి పర్సనల్ రూమ్లోనికి తీసుకుని వెళ్తాడు.
ప్రియాన్ష్ ఏమో నేను రాన్రా, నువ్వు పక్కకు తీసుకుని వెళ్ళినంత మాత్రాన ఈ యామిని మంచిది అయిపోతుందా అని యామినిని తిడుతూనే ఉన్నాడు. అలా రాకేష్ ప్రియాంష్ని బలవంతంగా రూంలోనికి తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత నీరజ్ యామిని వైపు అంతే చూస్తూ ఉన్నాడు. కాసేపటికి నీరజ్ తన చైర్లో నుంచి లేచి యామిని దగ్గరగా వచ్చి చెవిలో ఒక మాట చెబుతాడు. అంతే, అప్పటి వరకు ఉగ్గబట్టుకుని ఉన్న బాధ, కన్నీళ్లు అన్నీ కూడా ఒక్కసారిగా బయటకు వచ్చేసినట్లుగా గంగల కళ్ళ మీద నుంచి బయటకు దూకేసి ఆమె నేల మీద కూలబడి విపరీతంగా ఏడ్చేసింది. నీరజ్ బయటకు వెళ్ళిపోతాడు. అలా ఒక 5 నిమిషాల తర్వాత రాకేష్ వద్దు అంటున్నా కూడా ప్రియాన్ష్ బయటకు వచ్చి ఏడుస్తున్న ఆమె ఏడుపు విని ఆ ఏడుపు కూడా తను వినలేను, ఆమె వైపు చూడలేను అని అనుకుంటూ అక్కడ ఉండలేక అసహనంగా బయటకు వచ్చేస్తాడు. రాకేష్ ఏడుస్తున్న యామిని పక్కన కూర్చొని, వాడి మాటలు నువ్వేమీ పట్టించుకోవద్దు, ఏదో కోపం ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, అందుకే అలా మాట్లాడుతున్నాడు. వాడి జీవితంలో జరిగిన సంఘటనలకి ఇదిగో నువ్వు ఇలా కనిపించేసరికి తప్పుగా అర్థం చేసుకున్నాడు, కానీ నీ సిచ్యువేషన్ ఏంటో వాడికి చెప్తే అర్థం చేసుకుంటాడు అని ఆమెకు 2 మాటలు చెప్పి వెంటనే ప్రియాన్ష్ వెనకే వెళ్ళిపోతాడు. అతను ఎక్కడికి వెళ్తాడో రాకేష్కి తెలుసు కాబట్టి అందుకే ప్రియాన్ష్ వెనకే వెళ్ళాడు రాకేష్. యామిని నేల మీద చేతులతో గట్టి గట్టిగా కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఎంత ఏడ్చినా కూడా తన బాధ తనివి తీరదు. ఆమె ఏడుపు ప్రియాన్ష్ క్యాబిన్ నుండి బయటికి కూడా వినిపిస్తూ ఉండటంతో ఏమైందో ఏంటో అని అనుకుంటూ రణ్వీర్ క్యాబిన్లోనికి వచ్చి అక్కడ ఏడుస్తూ ఉన్న యామినిని చూసి ఆశ్చర్యపోయి, ఏమైంది అక్కకు, ఎందుకు ఇలా ఏడుస్తుంది అంటూ ఆమె పక్కన కూర్చొని, అక్క ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావక్క అని ఆమె కన్నీరు తుడుస్తూ ఉంటాడు. కానీ ఎంత తుడిచినా కూడా ఆ కన్నీళ్లు ఆగను అంటూ గంగా ప్రవాహంలా ప్రవహిస్తూనే ఉన్నాయి. ఆ క్యాబిన్ ఆమె కన్నీళ్లతోనే నిండిపోతుంది అన్నంతగా కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉంది. ఏమైందక్క, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరైనా నిన్ను ఏమైనా అన్నారా అని తన చీర మీద ఉన్న ఎర్రటి మరకలను చూసి, అయ్యో ఈ రక్తమేంటక్క, లోపల దెబ్బలేమన్నా తగిలాయా, అసలు ఏం జరిగింది అని ఆప్యాయంగా ఆమె చేతులు పట్టుకొని అడిగాడు. అలానే ఆమె ఫేస్ అంతా కూడా చూస్తూనే ఉన్నాడు. ఆమె చీర మీద ఉన్న రక్తాన్ని చూసి ప్రియాన్ష్ ఆమెను తప్పుగా అర్థం చేసుకున్నాడు. కానీ రణ్వీర్ బాధతో దెబ్బలు ఏమైనా తగిలాయా అని మాట్లాడుతున్నాడు. ఎంత తేడా ఉంది ఇద్దరికి అని అంత బాధలో కూడా వాళ్ళిద్దరి వ్యక్తిత్వాలు ఏంటో ఆమె అర్థం చేసుకుంటూనే ఉంది. కానీ మనసులో మాత్రం అతను అన్న మాటలకి తట్టుకోలేక వేదన అనుభవిస్తుంది అని చెప్పవచ్చు.
ఎంతకీ ఆమె ఏడుపు ఆపకపోవటంతో ఏమైందో ఏంటో అని కంగారు పడుతూ ఆమెను గుండెలకు హత్తుకొని ఉండిపోతాడు. ఎందుకు ఏడుస్తుందో తెలియదు, ఏమైందో తెలియకపోవటంతో తనలో కూడా కంగారు మొదలయ్యింది. చివరికి యామిని ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా వెంటనే లేచి రణ్వీర్ నుండి దూరం జరిగి కన్నీరు తుడుచుకొని నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయవా రణ్వీర్ అని అడిగింది. అతను వెంటనే ఇంటికి కాదక్క, హాస్పిటల్కి వెళ్దాం, ఏమైందో ఏంటో నువ్వేమీ చెప్పటం లేదు, నాకేమో భయంగా ఉంది అని కంగారుగా అన్నాడు. అది ఏం లేదు, నాకేమీ కాలేదు, బాగానే ఉంది అంటూ ఆ మరకలు తనకు ఎందుకు అయ్యాయో చెప్పింది. హో అవునా, అలా జరిగిందా, సరే పద త్వరగా వెళ్దాం, ఎవరైనా నిన్ను ఇలా చూస్తే తప్పుగా అనుకునే ఛాన్సెసే ఎక్కువ ఉన్నాయి అని ఆమెను వెంటనే అక్కడి నుండి ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు రణ్వీర్. ఇంటిలో రజిత కూడా యామిని చీర మీద ఉన్న రక్త మరకలు చూసి, అయ్యో ఏమైంది యామిని, ఈ దెబ్బలు ఏంటి, దెబ్బలు ఏమన్నా లోపల తగిలాయా, అసలు ఏంటి అని యామినికి ఎదురు వచ్చి అడిగింది. ఏమీ కాలేదంటీ, తను బాగానే ఉంది అని రణ్వీర్ చెప్పేలోపే యామిని నేను బాగానే ఉన్నాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది తన రూంలోనికి. ఏమైంది, తను ఎందుకు అలా ఉంది అని రజిత రణ్వీర్ని అడిగితే, అది ఆంటీ దారిలో ఎవరికో యాక్సిడెంట్ అయితే హాస్పిటల్లో జాయిన్ చేసిందంట, అప్పుడే ఇలా రక్తం మరకలు అయ్యాయి అని చెప్పింది. ఏమైందో ఏంటో ఆఫీస్లో అయితే ఏడుస్తూనే ఉంది. నాకు భయం వేసి హాస్పిటల్కి వెళ్దాం అంటే హాస్పిటల్కి ఏమీ వద్దు, ఇంటికి తీసుకుని వెళ్ళు అని చెప్పింది. అందుకే తనని ఇంటికి తీసుకుని వచ్చాను. ప్రాబ్లం ఏమీ లేదు, దెబ్బలు ఏమీ తగలేదు అని చెప్పింది. కానీ జాగ్రత్తగా చూసుకోండి, తను ఈ ఇంటి పని మనిషి అని మీరు వదిలేయద్దు, ప్లీజ్ అక్క జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు రణ్వీర్. ఈ ఇంటి పని మనిషి ఏంటి, ఆఫీస్లో తను అలా చెప్పుకుంటుందా అని రజిత అనుకొని యామిని రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ కొట్టింది. కానీ డోర్ ఓపెన్ కాదు. నడినెత్తి మీద ఉన్న సూర్యుడు వెళ్ళిపోయి చంద్రుడు వచ్చి, ఆ చంద్రుడు కూడా బాయ్ బాయ్ అంటూ గుడ్ బాయ్ చెప్పేసి మరలా సూర్యుడు కూడా వచ్చేంత వరకు ఆ యామిని రూమ్ డోర్ ఓపెన్ కాదు. యామిని రూమ్ లోపలే ఉంది. Next episode promo. ప్రియాన్ష్ చెంపను తాకిన యామిని చెయ్యి ప్రేమగా కాదు ఉగ్ర రూపంలో మారిన కాళికాదేవిలా ప్రియాన్ష్ చెంప మీద ఒక్కటి పీకింది యామిని. ఇప్పటి వరకు అణిగిమణిగి ఉన్న యామినిని చూశారు. ఇకపైన ప్రియాన్ష్ మీద తిరగబడే యామినిని చూస్తారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.